ష గుణింతం ష గుణింత పదాలు. షా, షా, she, she, షు, షూ, శ్రు, శ్రూ, షే, షే, షై, షో, షో, షౌ, షం, షహ.
ష గుణింతం ష గుణింత పదాలు. ష షరతు, షరాయి, షడాననుడు. షదీరం తే షాం, షాడవము, కషాయము. షగుర్తేషి, షికారు, మనిషి. షాగురు దీర్ఘం శశి, శీలా. శకం శేషు, షురువు. శాకం దీర్ఘం శేషు.
షాక్షుడు శేషు. షాక్షుడు దీర్ఘం శేషు.
శకేతం శేషే, శాకేతం దీర్ఘం శేషే.
శకైతం శేషై. శకోతం శేషో. శాకోతం దీర్ఘం శేషో. షోడశము.
శకౌతం శేషౌ.
శబ సున్నా పెడితే శం, షండము, పౌరుషం.
శపక విసర్గ పెడితే షహ.